చాలా sorry, apologies from our side. So ఈ మీటింగ్ గురించి చెప్పాలంటే బేసికలీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు, స్పోర్ట్స్ అనేది the basic thing. Sports అంటే స్పోర్ట్స్ పర్సన్స్ ఆడేవాళ్ళు ఒకటేనా కాదు. Everyone wants to be active. ఒక సింపుల్ సాఫ్ట్వేర్కి వెళ్ళేవాడి కాడి నుంచి, ఒక చిన్న ఆఫీస్కి వెళ్ళేవాడి కాడి నుంచి is physically fit ఉండాలి అనే ఒక ఆలోచన ఎక్కువ అవుతుంది జనాల్లో. సో ఇది ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుంది, జనాలకి ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి. బట్ ఇప్పుడు వరకు మనకుండే అపోహ ఏంటి, ఇంజురీస్ అయితే అన్నీ ఆపేయాలి. ఇప్పుడు మన దగ్గరికి పేషెంట్స్ వస్తారు, డాక్టర్ నాకు లిగమెంట్ చినిగిపోయింది, మా కొడుకుని అంతా క్రికెట్ ఆడేది ఆపేపిస్తాను, ఫుట్బాల్ ఆడేది ఆపేపిస్తాను, అవసరమా? లేదు. అందుకనే ఈ సూపర్ స్పెషాలిటీ అనేది, ఈ స్పోర్ట్స్ ఇంజురీస్, ఆర్థ్రోస్కోపీ, మేము అందరం ఇప్పుడు ఇతర దేశాల నుంచి ఇంతమంది వచ్చారు, మన భారతదేశం నుంచి ఇంతమంది ఫేమస్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ వచ్చారు. వీళ్ళందరూ స్పెషలైజేషన్, మేము చేసిన స్పెషలైజేషన్ ఏంటంటే ఎవరు దేనికోసం భయపడకుండా ఫిజికలీ యాక్టివ్. గవర్నర్ గారు చెప్పారు, prevention is more important as orthopedics, prevention చేసేది చాలా ముఖ్యమని. ఈ ప్రివెన్షన్, రోగాల్ని ప్రివెన్షన్ చేయాలంటే ఒకటే ఒక మార్గం, ఫిజికలీ ఫిట్ ఉండాలి. మా డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇందాక, the movement is the key, movement is the health. కూర్చుంటే మనం సిగరెట్ స్మోక్ చేసేదానికంటే ఎక్కువ డేంజరస్. సో మూమెంట్ చేసేటప్పుడు ఇంజురీస్ అయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది చెప్పటానికే వచ్చాము. అండ్ అదే మార్గంగా యశోదా హాస్పిటల్ తరఫు నుంచి ఇంత సపోర్ట్ చేయటం వల్ల ఇంత పెద్ద మీటింగ్ జరగటం జరిగింది. ఇంత world leaders in arthroscopy, sports medicine ఏదైతే అంటామో వాళ్ళని ఇక్కడ పిలిపించి 50 కన్నా ఎక్కువగా అన్ని స్టేట్స్ నుంచి ఫ్యాకల్టీ వచ్చి ఇక్కడికి మన అందరికీ ట్రైనింగ్ చేయటం జరిగింది. ట్రైనింగ్ చేసేటప్పుడు మేము కూడా నేర్చుకోవటం జరుగుతుంది. ఇప్పుడు నేను కెనడా నుంచి వచ్చాను, స్పోర్ట్స్లో ట్రైన్, బట్ ఇంత మీటింగ్కి వచ్చినప్పుడు ఒక 2 or 3 points అన్నా నేర్చుకుంటాం. ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయినా ఇంకొకరితో ఐడియాస్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు we learn. This is the basis of this meeting. అందుకే ఈ మీటింగ్ ఇంత ఎత్తు జరగడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో స్పోర్ట్స్కి సంబంధించి ఆర్థ్రోస్కోపీ అంటే, మనం ఆర్థ్రోస్కోపీ అంటే నార్మల్ చేసే సర్జరీని చర్మం మీద కోత లేకుండా చిన్న హోల్స్ ద్వారా చేసే సర్జరీని ఇది ఫస్ట్ టైం ఇంత ఎత్తున చేయబడింది. 600 మందికి పైగా డెలిగేట్స్ పార్టిసిపేషన్. యాక్చువల్లీ మాకు హాల్ సరిపోతుందో లేదో అనే ఆలోచనతో 2 అడిషనల్ హాల్స్ తీసుకొని ట్రాన్స్మిట్ చేయడం జరిగింది. One more additional thing is 20 పైగా సర్జరీలు మన యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి లైవ్ ట్రాన్స్మిట్ చేయటం జరిగింది. అండ్ చాలామందికి తెలియదు, ఈ 20 పైగా సర్జరీలకి మొత్తం ఫ్రీగా ట్రీట్మెంట్, ఎవరైతే మోస్ట్ పువర్ అండ్ పువర్ ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని డబ్బులు ఇబ్బంది కాకూడదని వాళ్ళకి ఇంత అత్యాధునిక most advanced implants, German, USA, మనం ప్రపంచంలో ఏదైతే బెస్ట్ ఇంప్లాంట్స్ అంటామో అది వాడటం జరిగింది. అండ్ అదే సర్జన్స్ సర్జరీ చేయటం జరిగింది. సో దీనికి we are very happy. And మీరందరూ ఇంత ఎత్తున వచ్చినందుకు thank you so much.
Doctor Pavan Gorugunti గారు అడ్రస్.